వాళ్ళకి ఇమ్యూనిటీ ఎక్కువ ఉండాలి, కంటి చూపు మెరుగవ్వాలి.
అవును.
అంచేత వాళ్ళకి పేరు చెప్తేనే తాగేయాలని ఊపు రావాలి. ఆ ఊపుని తెప్పించే డ్రింకే ABC drink.
Okay.
ఏ అంటే యాపిల్, బి అంటే బీట్రూట్, సి అంటే క్యారెట్.
ఓకే. ఓకే.
ఈ మూడు యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉన్న పదార్థాలు.
డ్రింక్స్.
అట్లాగే వీటి నుంచి వచ్చే రసం యాంటీ ఆక్సిడెంట్ జ్యూస్ లాగా, సమ్మర్కి కూలింగ్ డ్రింక్ లాగా అద్భుతంగా పనికొస్తుంది అనమాట.
ఓకే.
అందుకని మూడు మూడు రంగులు ఉంటాయి. అందుకని అట్లా గనక తీసి మనం స్పెషల్గా ABC drink అనిస్తే నాకు ఇవ్వు మమ్మీ అదేదో భలే ఉందని తాగేస్తారంటారు వాళ్ళు. అందుకని పిల్లలకి ఇట్లాంటి మాయ మాటలు చెప్పన్నా కాస్త వాళ్ళకి ఆకర్షణీయంగా ఇట్లా చేసి పెడితే అన్న మంచి ఆహారం తింటారని ఈ ట్రయల్ మేము చేస్తున్నాం. అందుకని మీరు ABC drink ఎలా చేయాలో చూడండి. ABC drink తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: యాపిల్ 1, బీట్రూట్ హాఫ్, క్యారెట్లు 2, తేనె 1 టేబుల్ స్పూన్, పుదీనా కొద్దిగా.